అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్ర cab drivers workers union I N T U C అధ్యక్షులుగా కొన్ని సంవత్సరాలుగా కార్మికులకు చేస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర స్థాయిలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న బిజ్జుల రామకృష్ణారెడ్డికి కార్మిక సేవారత్న అవార్డు ఆదివారం రవీంద్ర భారతిలో అందుకున్నారు. Human Rights Public Protection Service National అధ్యక్షులు కొంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవారత్న అవార్డును అందుకున్నారు. ఆయన మాట్లాడుతూ, మోటార్ ట్రాన్స్పోర్ట్లో కొన్ని సంవత్సరాల నుంచి చేసిన సేవలను గుర్తించి కార్మిక సేవారత్న అవార్డును స్వర్ణగిరి టెంపుల్ ఫౌండర్ మానేపల్లి రామారావు, టీపీసీసీ అధికార ప్రతినిధి, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాలువ సుజాత వారి చేతుల మీదుగా అందచేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. కార్మిక సేవారత్న అవార్డు నాకు ఇంకా ఎంతో బాధ్యత పెంచిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ ఆటో యూనియన్ జీహెచ్ఎంసీ అధ్యక్షులు yes Dayanand, Twin City Cloth Merchants Union అధ్యక్షులు ఎండి హమీద్ తదితరులు పాల్గొన్నారు.